గొబ్బియ్యల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం.
ఊరంతా ఉల్లాసం.
Download ShareChat.
Kanuma నాటి యోగం, గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే. కడప వీధులు కనుమకు కదం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లె
కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, వీర మహిళలకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో నారదాసు రవన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళ సొంత గ్రామంలో సంక్రాంతి సంబరాల సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల్లో 19 మంది ముగ్గులు వేయడం, అందులో 1, 2, 3, 4 ప్రైజులు, దాంతోపాటు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఒక బహుమతిని ఇవ్వడం జరిగింది. ఇది మన సాంప్రదాయాన్ని మనం రాబోయే భావితరాలకి తెలిసే విధంగా ఈ యొక్క సంక్రాంతి పండుగ, ఈ సంక్రాంతి సంబరాలు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జరుపుకోవడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఇదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా ప్రతి ఒక్కరూ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ, ఏదైతే పక్క దేశాల్లో, పక్క రాష్ట్రాల్లో జీవనోపాధికి పోయి ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి అనంగానే తమ సొంత గ్రామాలకు వచ్చి అందరితో కలిసిమెలిసి చేసుకునేటువంటి పండుగ ఈ సంక్రాంతి పండుగ. అందుకే ఇంత ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ సంక్రాంతిలో అనేక విధాలుగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకోవడంలో క్రికెట్ పోటీలు కావచ్చు, వాలీబాల్ కావచ్చు, గ్రామాల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకొని అందరూ కూడా కలిసికట్టుగా ఉండేటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా మరొక్కసారి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, తెలుగు వారికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై జనసేన, జై భీమ్.